హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనం ఈరోజు హెయిర్ ఆయిల్ రెడీ చేసుకుందాము. హెయిర్ ఆయిల్ మనం వేడి చేసుకోవడానికి ఇవన్నీ నేను తీసుకొచ్చుకున్నాను. చూడండి ఏమేమి తీసుకొచ్చుకున్నాడో. ఇటు మందార పూలు, మందారం ఆకు, కరివేపాకు, తులసాకు, మెంతులు, కలమంద, అట్లనే ఒక కొబ్బరి నూనె బాటిల్. ఇవన్నిటిని మనం ఇప్పుడు ఏం చేద్దామనంటే వేడి చేసుకుందాము. వేడి చేసుకుంటే హెయిర్కి అనేది చాలా మంచిగా ఉంటుంది. హెయిర్ ఊడకుండా చాలా స్ట్రాంగ్గా రెడీ అవుతుంది. ఇవన్నీ మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి. వీటన్నిటిని ఇప్పుడు మనం ఫ్రెష్గా చెట్టు నుండి తెంపుకొచ్చుకుందాం పదండి. ఇంట్లోనే ఫ్రెష్గా అన్నీ ఉన్నాయి కదా, ఇంట్లోనే అన్నీ తెంపుకొచ్చుకుందాము. గార్డెన్లోకి వెళ్ళాను. వెళ్తే అక్కడనే మందార పూలు తెంపాను, మందారపు ఆకులు, దానికి కావాల్సినవి అన్నీ ఇప్పుడు ఫ్రెష్గా నేను ఇంట్లోనే తెంపాను. ఇవన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. ఇవన్నీ మందార పూలు, మందారపు ఆకులు తెంపాను. అన్నీ ఫ్రెష్గా అండి, అప్పటి అప్పుడే తెంపుకొని ఆయిల్ ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు చూడండి. కరివేపాకు కూడా ఫ్రెష్గా అప్పుడే తెంపాను, చెట్టు నుండి తెంపి తీసుకొచ్చాను. మాకు ఇంట్లోనే చిన్న చిన్న ఉన్నాయండి, ఇంకా పెద్దగా కాలేదు కరివేపాకు చెట్లు, ఇప్పుడే చిన్నగా స్టార్ట్ అయ్యాయి. రెండు చెట్లు ఉన్నాయి, ఇదొకటి, ఇంకొకటి దాని పక్కనే ఇంకొకటి ఉంది, ఇదొకటి. ఇవి రెండింటి నుండి తెంపుకొచ్చాను. అలాగనే ఇప్పుడు తులసాకు కూడా ఇంట్లోనే తెంపాను. తులసాకు కొన్ని తెంపాను, అందులోకి కొన్ని మెంతులు కూడా కొన్ని యాడ్ చేశాను అందులోకి. కలమంద కూడా అందులోనే యాడ్ చేశాను. కలమంద కూడా ఇంట్లోనే ఉంది కదా, ఇవన్నీ తెంపుకొచ్చుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు చెట్ల నుండి తీసుకొచ్చినాక ఇవన్నీ చూడండి. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే బాటిల్ నుండి ఒక గిన్నెలో పోసుకుందాము ఆయిల్ అంతా. ఇప్పుడు ఒక గిన్నెలో పోసుకున్నాం కదా, ఇది ఇప్పుడు మనం హీట్ చేసుకుందాం పదండి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇవి ఇప్పుడు అన్నీ మనం తీసుకొచ్చుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాము ఒక్కొక్కటిగా. హీట్ అవుతుంటేనే ఇవన్నీ ఇందులోనే మందార ఆకులు వేసుకోవాలి, తులసి మండలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, మందార పూలు వేసుకోవాలి, మెంతులు, అలోవెరా కూడా ఇందులోనే వేసుకోవాలి. చిన్న స్పూన్ తీసుకొని ఇవన్నీ ఇప్పుడు మనం ఇందులోకి లోపలికి అనుకొని హీట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇందులోకి ఇమిడేలాగా మనం అన్నీ ఒక 15 మినిట్స్ వరకు మంచిగా వేడి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హీట్ అయింది ఆయిల్ కాస్త, చూడండి మరుగుతుంది. అందులోనే ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవి మంచిగా మరగాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడి చేస్తూ ఉంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో అంటే చాలా మంచిగా స్మెల్ వస్తుంది. ఇవన్నీ ఉడుకుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది కూడా. ట్రై చేసి చూడండి మీరు ఇంట్లో, చాలా మంచిగా యూజ్ అవుతుంది ఇది ఆయిల్. హెయిర్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ కానీ ఊడదు, మంచిగా గ్రోత్ పెరగడం కానీ ఊడకుండా ఉండడం కానీ హెయిర్ చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఒక 15 మినిట్స్ వరకు వెయిట్ చేసుకోవాలి ఈ ఆయిల్. ఇప్పుడు మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి మంచిగా హీట్ అవుతుంది. అయినా కొద్దీ ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. గ్రీన్ కలర్ కాస్త కొంచెం గోల్డెన్ కలర్ అంతా వచ్చేంత వరకు కలర్ చేంజ్ అయితేనే ఉంటుంది. వీటికి ఉన్న రసం అంతా ఆయిల్లో మంచిగా పట్టేంత వరకు ఉడికించుకోవాలి. గ్రీన్ కలర్ కాస్త అంతా కొంచెం ఎల్లో కలర్గా మారిపోతుంది ఉడుకుతూ ఉంటే. ఇలా కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఆఫ్ చేసుకోవాలి, ఆ ఆయిల్ని చల్లార్చుకోవాలి. వేడి అయిన తర్వాత అయిపోయిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇలాంటిది ఒక బౌల్ తీసుకొని ఒక జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ అంతా ఇప్పుడు ఇందులోకి పోసుకుందాము.
ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అవుతుంది మొత్తం ఆయిల్ అంతా. దీన్ని ఇలా స్మాష్ చేసుకోవాలి. చేసుకుంటే ఏమవుతుందంటే ఇందులో నుండి కూడా ఆయిల్ అనేది వస్తుంది. ఇదంతా కూడా ఇప్పుడు కొంచెం ఆయిల్ ఇందులో ఉంటుంది. ఇలా అనుకుంటే ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది. తర్వాత వచ్చిన ఆయిల్ని కూడా ఇందులోనే పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత అదే బాటిల్లో మనము మళ్ళీ ఈ ఆయిల్ అంతా అందులోనే పోసుకోవాలి, మనకి యూజ్ అవుతుంది.
ఈ ఆయిల్ని ఇందులో పోసుకొని ఇప్పుడు కొంచెం హెయిర్ పట్టించుకోవాలి. ఇలా అనుకుని మసాజ్ చేసుకుంటే చాలా
ఈ హెయిర్ ప్రిపేర్ చేసుకున్నాక నేను వాడాను. వాడితే ఎంత అంటే నాకు చాలా బాగా యూజ్ అయింది. హెయిర్ అనేది ఊడనేది తగ్గిపోయింది. నాకు హెయిర్ చాలా ఊడిపోయేది. అలాంటిది ఇప్పుడు ఈ ఆయిల్ పెట్టుకున్న నాకు హెయిర్ ఊడడం ఆగిపోయింది. చూడండి, హెయిర్ ఇప్పుడు పెట్టుకుంటే చాలా వరకు మంచిగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.